ఏమోయ్, ఈ విషయం విన్నావా?
ఆ, ఏ విషయం అండి?
మా ఫ్రెండ్ అప్పారావు లేడు, వాడికి హార్ట్ అటాక్ వచ్చి ఢామని పోయాడే.
ఆ, ఉన్నాడు. మీరు మరీ లేండి, నిన్న కాక మొన్ననే పలకరించాడు.
అబ్బా, చెప్పేది పూర్తిగా వినవే.
ఆ,
మొన్న వాడికి ఛాతీలో నొప్పి వస్తుంటే ఆసుపత్రికి వెళ్ళాడంట.
ఉమ్, ఆ, వెళ్ళాడు.
డాక్టర్ గారు ఎక్స్రే తీసుకురమ్మని చెప్పి ఎక్స్రే వచ్చాక చూస్తే ఆ ఎక్స్రేలో ఊపిరితిత్తులలో కాక్రోచ్ ఉన్నట్టు తెలిసింది.
ఉమ్, ఉమ్. అవునా?
ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే, అయ్యా ఇక్కడ దీనికి ఆపరేషన్ లేదు, అమెరికా వెళ్ళి చేపించుకోండి అని చెప్పాడు.
మంచి మాటే చెప్పారు. ఇక్కడ కాదు కాబట్టి అక్కడికి వెళ్ళండి అని చెప్పారు.
ఆ అక్కడే నువ్వు పప్పులో కాలేశావు.
ఉమ్,
వాడు అంత ఖర్చు పెట్టుకుని అమెరికా వెళ్ళాడా?
ఆ,
ఆ డాక్టర్ గారు ఆ ఎక్స్రే చూసి, అయ్యా కాక్రోచ్ ఉన్నది మీ ఊపిరితిత్తులలో కాదు, ఎక్స్రే మిషన్ లో ఉంది, మీకున్నది కేవలం గ్యాస్ ట్రబుల్ అని చెప్పాడంట.
ఆ, ఉమ్, ఆ, ఆ,
ఆ ఇంత ఖర్చు పెట్టుకొని, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని అమెరికా వెళ్తే ఆ డాక్టర్ చెప్పిన మాట విని మా వాడు హార్ట్ అటాక్ వచ్చి డామని పోయాడు.
ఉమ్, ఉమ్. అయ్యో.